మహిళల ఆరోగ్య పరిరక్షణకు స్వస్తి నారీ స్వశక్తి పరివార్ కార్యక్రమం ఎంతో ఉపయోగపడుతుందని రాపూరు ప్రభుత్వ సామాజిక కేంద్రం గైనకాలజిస్ట్ డాక్టర్ మమత తెలిపారు. శుక్రవారం నాడు రాపూరు ప్రభుత్వ సామాజిక కేంద్రం నందు నిర్వహించిన స్వస్తి నారీ స్వశక్తి పరివార్ కార్యక్రమంలో సుమారు మూడు వందల ముప్పై మంది మహిళలకు గర్భిణీ పరీక్షలు, ఎముకలు, పళ్ళు, చెవి, ముక్కు, గొంతు, నోరు, బీపీ, షుగర్ మొదలగు పరీక్షలు చేసి ఆరోగ్య సేవలు అందించారు. అలాగే అసంక్రమిత వ్యాధుల కోసం మహిళలకు స్క్రీనింగ్ లో భాగంగా రక్తపోటు, మధుమేహం, నోటి క్యాన్సర్, రొమ్ము క్యాన్సర్, గర్భాశయ క్యాన్సర్ వంటి వ్యాధుల నిర్మూలనపై ప్రత్యేక అవగాహన కల్పించారు. అనంతరం ప్రస్తుత సీజనల్ వ్యాధులు సోకే అవకాశం ఉందని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ఈ కార్యక్రమంలో డాక్టర్లు మమత, హరీష్, శ్రావణి, నజ్మా, ప్రసాద్, మాధవి, చక్రవర్తి, హరిలత, ఆరోగ్య కేంద్ర సిబ్బంది పాల్గొన్నారు.
అంటే కంటే కూడా అమ్మ అనడం మంచిదని నా ఉద్దేశం. ఎందుకంటే అమ్మ అంటే కుటుంబం, ఒక ఆడ వ్యక్తి కుటుంబం. మా అమ్మ లేకపోతే మా నాన్న లేడు, నేను లేను, మా తమ్ముడు లేడు. ఇప్పుడు ఆమెకి ఇబ్బంది రాకుండా నేను ఎలాగైతే చూసుకుంటున్నానో, ఇంట్లో ఉండే ప్రతి అమ్మని చూసుకోవాల్సిన బాధ్యత మనకుంది కదా. అమ్మకి ఉంటుంది, చుట్టుపక్కల ఉండే పిల్లలకి ఉంటుంది. ఎందుకో తెలీదు, మనం అంటే అమ్మలు వాళ్ళకేం కాదులే, వాళ్ళకేం అవ్వదులే, ఏమవుద్ది, ఆడవాళ్ళలో ఉండే సమస్యలు చాలా మందికి తెలియదండి, అవగాహన లేదు, అది ఇబ్బంది. ఇప్పుడు ఒక మాటలో చెప్పాలంటే జన్మనివ్వడం అంటే ఒక బిడ్డ మాత్రమే పుట్టలేదంటే ఒక తల్లి కూడా పుడుతుంది. అంటే ఆ తొమ్మిది నెలల గర్భం దాల్చినప్పుడు వాళ్ళు ఎన్ని సమస్యలకు గురవుతారో మనకు తెలియని కూడా తెలియదు. రక్తం క్షీణిస్తుంది, షుగర్ వచ్చే అవకాశం ఉంటుంది, బీపీ పెరిగిపోతుంది. అవన్నీ మనం గుర్తించకుండా ఏం కాదులే ఆడవాళ్ళు కనడానికే పుట్టారన్నట్టు మనం వాళ్ళని గాలికి వదిలేయటం అనేది కరెక్ట్ కాదండి.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన సిహెచ్సి రాపూర్లో మనము మన కేంద్ర కేంద్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు స్వస్థ నారి స్వశక్తి పరివార్ అభియాన్ అనేది కండక్ట్ చేయడం జరిగింది. సో దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే మహిళలు ఆరోగ్యంగా ఉంటే మన కుటుంబాలు కూడా శక్తివంతంగా ఉంటాయన్నమాట. సో ప్రతి ఒక్క మహిళ తన యొక్క ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయకుండా ఇక్కడికి వచ్చి ఇక్కడ మేము అన్ని రకాల పరీక్షలు కానీ, గర్భిణీ స్త్రీలకు కానీ, ఎముకల డాక్టర్ కానివ్వచ్చు, పంటి సమస్యలకు కానివ్వచ్చు, చెవి ముక్కు నోరుకు సంబంధించి కావ కానివ్వచ్చు, ఇవన్నీ చూస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ ఈ యొక్క ప్రోగ్రామ్ని మరింతగా శక్తివంతంగా చేయాలని చెప్పేసి ప్రతి ఒక్క స్త్రీ కూడా తమ యొక్క ఇళ్ళ నుంచి కదిలి ఇక్కడికి వచ్చి ప్రతి పరీక్షలు చేయించుకోవాలి అని కోరుకుంటున్నాను. ఇక్కడ డెర్మటాలజీ, పీడియాట్రిక్స్, ఆప్థమాలజీకి సంబంధించి, అదేవిధంగా దంత వైద్యులు, గర్భిణీ నిపుణులు మన డాక్టర్ మమతా మేడం గారు, అదేవిధంగా ఎన్సిడి స్క్రీనింగ్కి జనరల్ డాక్టర్స్ అందరు కూడా రావడం జరిగిందనమాట.
ఒక పేషెంట్స్ ఎంతమంది వస్తున్నారు?
సో పేషెంట్స్ అందరూ కూడా ఇక్కడ ఈరోజు మనకి నాలుగు వందల నుంచి ఐదు వందల వరకు రావడం జరిగిందండి.
వీటి ముఖ్య.
ఉద్దేశం ఏంటంటే మహిళలు ఆరోగ్యంగా ఉంటే వాళ్ళ యొక్క కుటుంబాలు కూడా శక్తివంతంగా ఉంటాయి.